మన టాలీవుడ్ బాక్సాఫీస్ దగ్గర కింగ్ Nagarjuna సినిమా రిలీజ్ అయ్యి ఆ సినిమా రికార్డు కలెక్షన్లు సాధించి చాలా కాలమైంది. కానీ కుబేరలో ఆయన చేసింది క్యామియో రోల్ అయినప్పటికీ కూడా అక్కినేని అభిమానులకి మాత్రం పండగ తీసుకొచ్చిందనే చెప్పాలి. థియేటర్లకి ప్రేక్షకులు రాక మన టాలీవుడ్ మొత్తం కూడా ఎదురు చూస్తున్న టైంలో మన Nagarjuna సినిమా బాక్సాఫీస్ కి జాతర తీసుకొచ్చింది. ఆయన చేసింది క్యామియో రోల్ అయినప్పటికీ కూడా ప్రేక్షకులు కలెక్షన్ల బ్రహ్మరథం అయితే పట్టారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఏరియాల్లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ టార్గెట్ ని దాటేసి ప్రాఫిట్ జోన్ లోకి అఫీషియల్ గా ఎంటర్ అయింది. సినిమా టీం అనుకున్న దానికన్నా ఈ సినిమాకి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో రికార్డు బ్రేకింగ్ కలెక్షన్లు అయితే వచ్చాయి. అంతేకాకుండా మన కింగ్ Nagarjuna రీసెంట్ గా బాలకృష్ణ డాకు మహారాజ్ సినిమా రికార్డుల్ని కూడా బ్రేక్ చేసి మన టాలీవుడ్ సీనియర్ స్టార్ హీరోలకి భారీ పోటీ ఇచ్చారు. కుబేరా సినిమాలో అయినా క్లాస్ లుక్ లో కనిపించారు. కానీ నెక్స్ట్ రాబోతున్న కూలీ సినిమాలో మాత్రం మన కింగ్ Nagarjuna ని ఓర మాస్ అవతారంలో చూడబోతున్నాం. అంతేకాకుండా ఈ సినిమాలో మన Dhanush పర్ఫార్మెన్స్ కూడా అల్టిమేట్ గా బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ రావడంతో మన తెలుగు సినిమా ప్రేక్షకుల నుంచి Dhanush కి వంద కోట్ల సినిమా అయితే వచ్చింది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు కుబేర సినిమా సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అరవై ఏడు కోట్లు, తమిళనాడు పంతొమ్మిది పాయింట్ తొమ్మిది రెండు, కర్ణాటకలో పన్నెండు పాయింట్ ఏడు ఐదు, కేరళలో ఒకటి పాయింట్ రెండు ఐదు, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో రెండు పాయింట్ ఎనిమిది ఆరు. ఇంకా ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర ముప్పై రెండు కోట్లు సాధించిన ఈ సినిమాకి వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట నలభై కోట్ల గ్రాస్ కలెక్షన్లతో పాటు రికార్డు లెవెల్లో డెబ్బై కోట్ల షేర్ అయితే వచ్చింది. ఇంకా కుబేర సినిమా లాంగ్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.